నమస్తే, welcome to RTV. ఈరోజు డిఫరెంట్ ఫుడ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. అది కూడా మన మాదాపూర్ street food దగ్గర ఉన్నాము, నియర్ టు కరాచీ బేకర్స్ అనమాట. అంటే ఇక్కడ చాలా వరకు అన్ని స్ట్రీట్ ఫుడ్స్ని చాలా వరకు మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఫస్ట్గా నాకు చాలా వరకు అయితే momos తినాలని అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ ప్రస్తుతానికి మనం కాతామండు momos దగ్గర ఉన్నాము. ఒకసారి టేస్ట్ చేద్దాము. నేనైతే స్టీమ్ momos ఆర్డర్ చేసుకున్నాను. అంటే చాలా వరకు ఇక్కడికి రాగానే స్ట్రీట్ ఫుడ్లో ఎక్కువ momos అంటే కాటామండు అని చెప్తుంటారనమాట. సో ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం. నేనైతే ఆర్డర్ ఇచ్చేసాను కూడా. సో చాలా వేడి వేడిగా చాలా చట్నీ తో టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. బెస్ట్ momos అని చెప్పుకోవచ్చు. అంటే నార్మల్గా అయితే నార్త్లో మనం ఎక్కువ తింటూ ఉంటాం అనమాట momos. కానీ ఇక్కడ hyderabad లో ప్రస్తుతానికి అయితే madapur street food దగ్గర అయితే చాలా బాగుంది momos. ఇక్కడ ఇంకా డిఫరెంట్ స్టైల్ కూడా, డిఫరెంట్ street food కూడా టేస్ట్ చేసేద్దాము. మొత్తానికైతే street food చాలా అంటే చాలా నచ్చింది. సో momos కూడా టేస్ట్ చేశాను. దాని తర్వాతకి నాకు బాగా అట్రాక్టివ్గా అనిపించింది, అంటే కొద్దిగా తినాలనిపించింది చికెన్. సో నేను పక్కా హైదరాబాదీ street food దగ్గరకు వచ్చేసాను. చాలా వరకు నేనైతే ఇక్కడ చాలా మెనూలో చూసి మరి స్పెషల్గా ఏది బాగుంటుంది అంటే వాళ్ళు చెప్పింది దమ్ చికెన్ పరాటా అని చెప్పారు. సో ఇది ఆర్డర్ చేశాను. చాలా వరకు అంటే ప్రస్తుతానికైతే నా చేతిలోనే ఉంది చికెన్ పరాటా. సో ఒకసారి టేస్ట్ చేసేద్దాం. అంటే కొద్దిగా వేడి వేడిగా ఉంది కదా, వేడి వేడిగా నెక్స్ట్ అసలుకే వింటర్ సీజన్, చల్లగా వాతావరణం, ఏదో ఒకటి వేడి వేడిగా తినబుద్ధి అవుతుంది. అందులోకి చికెన్ సూప్ లాగా ఫ్లేవర్, డెడ్లీ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే నార్మల్గా పరాటాతో పాటు చికెన్ చాలామంది ఇష్టపడుతుంటారు. సో ఇంకా street food తినాలనుకుంటే మాత్రం ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీట్ ఫుడ్స్, చాలా మంచి టేస్ట్. అట్లనే momos కావచ్చు, నూడిల్స్, దోశ, అలాగే ఇప్పుడు ఇది పరాటా, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఒకేసారి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్స్ చేయొచ్చు.
అంటే నేను నార్మల్గా వీక్ డేస్లోకి వచ్చాను కాబట్టి కొంత క్రౌడ్ అయితే మనం కొద్ది వరకు తక్కువే అని చెప్పుకోవచ్చు. కానీ వీకెండ్స్లో అయితే ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీస్తో కావచ్చు, నార్మల్గా రెస్టారెంట్స్కి వెళ్ళి ఏంటిది ఆ క్లోజ్డ్ లో తినడం కంటే కూడా కొద్ది వరకు చాలా వరకు చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. స్ట్రీట్ ఫుడ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం Madapur street food is the best place అని చెప్పుకోవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.